భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమై నిలువ నీడలేక ప్రభుత్వ ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్న వరద బాధితులకు ప్రభుత్వ సాయం పంపిణీ ప్రారంభమైంది. సర్కారు ప్రకటించిన 16,500 మంగళవారం నుంచి బాధితుల ఖాతాల్లో చేరుతోంది. జిల్లాలో ప్రభుత్వ పరిహారం అందించేందుకు గాను మొత్తం 15,096 కుటుంబాలకు అందిస్తున్నారు. 3 రోజుల్లో బాధితులందరి ఖాతాల్లో వరద సాయం చేరేలా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటోందని అంటున్న ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో ముఖాముఖి.
వరద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయం ఖాతాల్లో చేరుతుంది. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మనతో ఉన్నారు. సార్, ముందుగా వరద సాయం ఇప్పటికే ఖాతాల్లో చేరుతుంది. ఎంతమంది ఖాతాలు సేకరించారు, ఎంతమందికి ఖాతాల్లో చేరింది, మొత్తం దాని వివరాలు ఏంటి?
దాదాపు మన జిల్లాలో 15,096 మందికి మనం నష్టపరిహారం అందించేది ఉన్నది. వీళ్ళలో దాదాపు 7,000 మందికి ఆల్రెడీ ఖాతాల్లో జమ అయింది. అంటే డీబీటీ ద్వారా డైరెక్ట్గా ఖాతాలో జమ చేయడం జరిగింది. సుమారు మనకి 25 కోట్లకి 7 కోట్లు ఖాతాల్లో పడడం జరిగింది. మిగతా సాయంత్రం వరకు మనం పూర్తి చేయడానికి పూర్తిగా తయారుగా ఉన్నాము. రెండోది, ఇప్పుడు ఈ కేంద్ర బృందం పర్యటన అనేది NDMA అంటే నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ నుంచి మన జిల్లాలో అయిన డ్యామేజెస్ అసెస్మెంట్ చేయడానికి రెండు బృందాలు సుమారు మనతో 2 రోజుల వరకు ఉంటున్నారు. వీళ్ళకి డీటెయిల్డ్ ప్లాన్ కూడా మనం చాలా ఎఫెక్ట్ అయిన జిల్లా అనేది ఖమ్మం. సో డీటెయిల్గా వీళ్ళకి మన లాస్ ఎంత అయింది అనేది చూపించడానికి షెడ్యూల్ కూడా క్రియేట్ చేయడం జరిగింది.
సార్, మొత్తం 16,500 ఒక్కొక్క బాధిత కుటుంబానికి ఇస్తున్నారు కదా సార్, దేని దేనికి ఎంత సార్ దాంట్లో?
అంటే ఇది వివిధ కాంపోనెంట్స్లో అండి, గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని వివిధ కాంపోనెంట్స్లో అన్ని కాంపోనెంట్స్ని కలిపి 16,500 ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో పార్ట్లీ ఇల్లు డ్యామేజ్ కోసం కొంచెం, బట్టలు కొంచెం, బిందెలు కొంచెం, ఇలా కాంపోనెంట్స్ ఉన్నాయి. కానీ టోటల్ అంటే నాకు తెలిసినంత this is the highest amount that any government is given after any disaster అండి. సో 16,500 ఖాతాలో పడుతుంది. దీంతో సహానే మనకి ఇంకా వ్యవసాయ భూమికి, మన యానిమల్స్కి, బర్రెలు, గొర్రెలు, ఈ కోడి పిల్లలకి, వీటికి అన్నిటి కూడా నష్టపరిహారం అందించాల్సింది ఉంది. ఇంకా ఆ ఎన్యూమరేషన్ పూర్తి అవ్వగానే అది కూడా చేయడం జరుగుతుంది. ఇంటి వరకు ఎన్యూమరేషన్ పూర్తయింది కాబట్టి ఇది ఫస్ట్ మనం రిలీజ్ చేస్తున్నాం.
ఈ 16,500 ఇచ్చేందుకు జిల్లాలో ఎంతమందికి ఇస్తున్నారు, మొత్తం అమౌంట్ ఎంత అవుతుంది జిల్లాకు, ఖమ్మం జిల్లాకు?
ఇది 15,096 హౌస్ హోల్డ్స్కి మనం ఇవ్వడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ చొప్పున ఎన్యూమరేషన్ జరుగుతుంది. దాదాపు 25 కోట్ల పైన మనం ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో విడుదల చేస్తున్నాం. రాను రాను మిగతా ఆస్పెక్ట్స్లో కూడా మనం విడుదల చేయడం జరుగుతుంది. సుమారు మన జిల్లాలో అయిన లాస్ మనం అంచనా చూస్తే 700 crores పైన, అంటే 700 కోట్ల పైన లాస్ ఉంది. అంటే ఇది మన రోడ్స్, బిల్డింగ్స్ అన్ని కలిపి. బట్ 25 crores ఈ ఇళ్ల డ్యామేజ్ కోసం డైరెక్ట్గా బెనిఫిషరీకి డీబీటీ ద్వారా మనం అందిస్తున్నాం ఖాతాలోకి.
రైతులకు కూడా వరద సాయం ప్రకటించారు కదా సార్, పంటలు నష్టపోయిన రైతులకు 10,000 ప్రకటించారు, అది ఎప్పటి నుంచి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది?
ఇది గవర్నమెంట్ గైడ్లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి. దాదాపు మన వ్యవసాయ భూమిలో పంట నష్టాని కోసం, మళ్ళీ పడిన మట్టి కోసం, ఇవన్నీ మనకి నష్టపరిహారం క్లియర్గా గైడ్లైన్లో ఇవ్వడం. సుమారు మన దగ్గర 35 నుంచి 40 వేల ఎకరాల వరకు డ్యామేజ్ అయి ఉంటుందని అంచనా అనేది. ఎందుకంటే మొదటి రోజు మనం 60,000 పైన ఎకరాలు ఉంటుంది అనుకున్నా కానీ ఇప్పుడు కొంచెం వాటర్ రిసీడ్ అయిన తర్వాత వరి పొలాలు ఇటువంటి కొంచెం స్టాండింగ్ క్రాప్ ఉన్న చోటు మనం ఓకే ఉన్నదాన్ని కాబట్టి దాన్ని టచ్ చేయట్లేదు. ఇప్పుడు దాదాపు 35 నుంచి 40 వేల ఎకరాలకి పరిహారం మనం దాదాపు ఒక 3-4 రోజులు అందించడానికి తయారుగా ఉంటాం.
ఖాతాల్లో చేరని వాళ్ళు ఏం చేయాలి సార్? వాళ్ళు ఎవరిని సంప్రదించాలి? వాళ్ళకి ఏం సలహా సూచన ఇస్తారు?
అసలు ఏం గాబరా అయ్యే అవసరం లేదండి. మీకు కానీ మా పరిహారం రావాలి, మేము సర్వే చేసిన రోజు మేము ఇంట్లో లేము, క్యాంప్లో ఉన్నాము, ఇటువంటి ఏ ఇష్యూ ఉన్నా కానీ మీరు డైరెక్ట్గా మీ తహసీల్దార్కి వెళ్ళి మీరు ఇన్ఫార్మ్ చేస్తారు. తహసీల్దార్స్ డైలీ మేము తెప్పించుకుంటున్నాం. మిగతా వాళ్ళు కూడా మేము సప్లిమెంటరీ బిల్ రేస్ చేసి చేయడం జరుగుతుంది. 99% మందికి ఈరోజు పడింది. మిగతా 1% వెంట కూడా మేము ఉన్నాం, ఖచ్చితంగా పడేలా చూస్తాం.
ప్రతి బాధిత కుటుంబాన్ని ఆదుకునేలా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వరద సాయం అందిస్తున్నామని, ఇప్పటికే బాధితులకు వరద సాయం ఖాతాల్లో చేరుతుందని, ఈ ప్రక్రియకు దాదాపు 700 కోట్ల వరకు ఖర్చు అవుతుందని, ప్రభుత్వం ఆ ఖర్చును భరిస్తూ బాధితులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేరుగా బాధితుల ఖాతాల్లోకి వరద సాయం చేరేలా చూస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ చెప్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV, Khammam.